హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి రెండు మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నామండి. ఈ కాట్రపాడులో ఉన్నాయండి రెండు lands కూడా. సో ఈ properties గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి కాట్రపాడు అండి. ఇది వట్టిచెరుకూరు మండలం అండి, ప్రత్తిపాడు సబ్ డిస్టిక్ కిందకు వస్తుంది. ఇక్కడ రెండు properties అయితే ఉన్నాయండి ఈ ఏరియాలో. ఒకటి వచ్చేసి 1399 గజాలు ఉందండి. అలాగే ఇంకోటి వచ్చేసి 239 గజాలండి. రెండు properties అయితే సేల్కు ఉన్నాయండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఈ bankauction properties అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా మంచి properties అండి. సో మీరు ఎవరికైనా ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయాన్ని తెలుసుకుందామండి. 1399 గజాలు వచ్చేసండి 49 లక్షలండి ఇది. అలాగే 239 గజాలు వచ్చేసండి 12 లక్షలండి. రెండు properties అయితే మనకి bankauctionలో వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు పొందాలనుకుంటే కనుక మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.